తెలుగు రాష్ట్రాల్లో ఆర్య వైశ్యులపై దాడులు జరిగితే సహించేది లేదని మాజీ ఎంపీ TG Venkatesh హెచ్చరించారు. ఆర్య వైశ్యులపై దాడి చేసిన వారు ఎంతటి వారైనా వదిలిపెట్టే ప్రసక్తే లేదని ఆయన తేల్చి చెప్పారు. ఇటీవల డోన్ మున్సిపల్ వైస్ చైర్మన్ పై జరిగిన దాడిని TG Venkatesh తీవ్రంగా ఖండించారు. రెండు రోజుల్లో దాడి చేసిన వారిని అరెస్టు చేయాలని ఆయన డిమాండ్ చేశారు.
నాయకులకు హెచ్చరిస్తున్నాను, ఎమ్మెల్యేలు కానీ మాజీ ఎమ్మెల్యేలు కానీ ఆరు వయసులు అందరితో కలిసిమెలిసి బతుకుతారు. ఊరైనా కవల్ల కావడం అనేది ఉంటుంది, ఒక పర్సెంట్ అలా ఏమన్నా విధవులు ఉండదు. తొంభై తొమ్మిది పర్సెంట్ మా వాళ్ళు కుటుంబంగా బతుకుతున్నారు. మంచి వాళ్ళ మీద కూడా దాడి జరుగుతున్నది. అటువంటి మంచి వాళ్ళ మీద దాడి జరిగింది అంటే ఒక రెవల్యూషన్ గా వెంటబడి రోడ్లో లాక్కొచ్చి ఆ నాయకులకు బుద్ధి చెప్పే పరిస్థితి వస్తుందని తెలియజేస్తుంది. ఇది last warning to all the leaders in the Andhra Pradesh. తెలంగాణలో కానీ ఆంధ్రాలో కానీ వయసులు ఎవరి జోలికి పోరు, వారు అందరితో కలిసిమెలిసి బతుకుతారు. అలాంటి వారి మీద, అమాయకుల మీద దాడి జరిగిందంటే మాత్రం రోడ్లో లాక్కొచ్చి వాళ్ళకు బుద్ధి చెప్పే పరిస్థితి కలుగజేస్తాం. Any leader, any level of the leader, any A leader అన్నా కానీ ఆ పరిస్థితులు కొని తెచ్చుకోవద్దని ప్రతి ఒక్క లీడర్కు ఆంధ్రప్రదేశ్.